కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో మనకి 1947లో అయితే స్వతంత్రం రావడం జరిగింది కదా. ఇప్పటికీ 78 ఇయర్స్ అవుతుంది. ఇది 78th year. So ఇదిగో ఇప్పుడే ఎమ్మెల్యే గారు వస్తున్నారు. Sir, sir happy Independence Day sir. Good morning sir.
Same to అమ్మా.
Sir, ఎంత టైం పడుతుంది సార్ ఈ ఫ్లాగ్ ఎగరేసే?
10:30కి ఎగ్జాక్ట్లీగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ రోజున ప్రతి స్కూల్స్లోనూ ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా ఈరోజు జెండాలు ఆవిష్కరించాలి. అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత 10:30కి ఎగ్జాక్ట్లీ ఒక గంట కార్యక్రమంగా ఇది కావల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి జెండాని జాతీయానికి అంకితం చేయడం జరుగుతుంది. ఈ జెండాని పైకి తీసుకుపోవడం జరుగుతుంది.
ఎన్ని స్కూల్స్ నుంచి వస్తున్నారు సార్ మొత్తం స్టూడెంట్స్ మినిమం?
సుమారు 50 స్కూల్స్ నుంచి పిల్లలు అటెండ్ అవుతున్నారు. దాదాపు 10,000 మంది విద్యార్థుల మధ్య, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, సమాజ సేవకర్తలు, ప్రజలు అందరూ కూడా ఇంకొక 5-6 వేల మంది రాబోతున్నారు. దాదాపు 15,000 మందితో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నాం.
సార్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు బయటికి అందరు చూస్తున్నారు, చాలా మంది వచ్చి వెళ్తున్నారు, ఇవన్నీ చూస్తే ఎలా అనిపిస్తుంది మీకు ఈ కావల్లో?
ఇది మీరు చెప్పాలి. నేను ఇచ్చినటువంటి కావలికి ఇచ్చినటువంటి గిఫ్ట్ కావలి ప్రజలు ఎలా సద్వినియోగం చేసుకుంటారు, ఎలా ప్రజల అభిప్రాయం ఎలా ఉందనేది మీరు చెప్పాలి. తప్పకుండా నాకు ఒక మానసిక సంతృప్తినిస్తుంది. ఒక జాతీయ పౌరుడిగా, ఇండియా వాసిగా, కావలి వాసిగా, కావలి మీద మమకారం పెంచుకున్న వ్యక్తిగా, నేను లోకల్ వ్యక్తిగా, నేను ఈరోజు I love కావలి అనేటువంటి సింబల్తో పాటు జాతీయ జెండాని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.
Okay sir, thank you sir. Present అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో 10:30కి అయితే ఆవిష్కరించబోతున్నామని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. సో ఇప్పుడు చూసినట్లయితే ఏర్పాట్లన్నీ ఎలా ఏర్పాటు చేశారు, సెల్ఫీ పాయింట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో అన్నిటి అరేంజ్మెంట్స్ కూడా ఈరోజు పూర్తయిపోయాయి. ఇలాంటి ఒక గొప్ప ఆలోచన రావడం కూడా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ మారే కొద్దీ ఉన్న వాళ్ళని అందరిని అయితే ఎవరైతే నాయకులు ఉన్నారో అందరినీ మర్చిపోతున్నటువంటి పరిస్థితి. సో అలా కాకూడదు, మన కోసం ఎవరు పోరాడారు, మన దేశం కోసం ఎంతమంది ఎన్ని కృషి చేస్తే మనకి ఇది వచ్చింది అనేది చూసిన ప్రతిసారి అయితే పిల్లలు గుర్తుపెట్టుకోవాలనేసి ఒక గొప్ప కార్యాచరణకి రూపుకాల్చారనే చెప్పొచ్చు మనం.
ఇక్కడ చూసినట్టయితే మనతో స్టూడెంట్స్ కూడా ఉన్నారు. 15,000 మంది విద్యార్థులతో అయితే ఓపెనింగ్ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అలాగే చూసినట్టయితే మనం ఇంకా అక్కడ కూడా ఎలా డెకరేట్ చేశారో, ప్రజలు పిల్లలు కూడా చాలా మంది వస్తున్నారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ మనతో కొంతమంది నాయకులు వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఫీలింగ్ ఏంటి, అసలు ఇదంతా సాధ్యమవుద్దని అనుకున్నారా లేదని. సార్ నమస్తే sir, happy Independence Day. So ఎలా అనిపిస్తుంది సార్, ఒక ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసి I love కావాలని సెల్ఫీ పాయింట్ ని 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఇవన్నీ ఏర్పాటు చేయడం ఇదంతా ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం. 78 సంవత్సరాల తర్వాత మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ కనీ విని ఎరిగిన రీతిలో ఈడ 100 అడుగుల స్తూపాన్ని ఏర్పాటు చేయించి మరి ఆగస్టు 15న జెండా వందనం స్వీకరించి ఈ ఏర్పాట్లన్నీ చేయడానికి కారకులైనటువంటి మా ప్రియతమ నాయకులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని మొట్టమొదటిగా ఆయన అభినందిస్తున్నాము. ఆయనకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇదే స్థలంలో గతంలో లోకేష్ బాబు గారు వచ్చి అమృత పథకం కింద దాదాపు ఒక 4, 5, 6 అడుగుల ఎత్తులో ఒక స్తూపాన్ని నిర్మించడం జరిగింది. ఆ అమృత పథకం అనేది కావలి పట్టణంలో ప్రతి ఇంటింటికి నీటిని అందించి కావలి పట్టణ ప్రజల దాహార్ది తీర్చాలన్న సదుద్దేశంతో దాన్ని నిర్మిస్తే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని కూల్చేయడం జరిగింది. అదే నా 5-6 అడుగుల స్థలము ఏదైతే స్తూపం ఉందో అదే స్తూపం ఉన్న ప్లేస్లో 100 అడుగుల జాతీయ జెండాని స్తూపాన్ని ఆవిష్కరించడం ఈరోజు మనం చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అన్ని నిర్మించే పనులే చేస్తూ ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూల్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ప్రజలందరికీ తెలుసు, ఈరోజు కావలి పట్టణంలో కావలి పట్టణానికి తలమానికంగా ఈరోజు ఈ యొక్క జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. తెలుగు జాతి ఉన్నటువంటి విద్యార్థులైతేనేమి, యువతనైతేనేమి తెలుగు తనాన్ని అదేమో జాతీయతను పెంపొందించే విధంగా ఈరోజు ఇక్కడ దాదాపు 10,000 మంది విద్యార్థులతోటి ఈ యొక్క జెండా ఆవిష్కరించడం జరిగింది. ఇకపోతే ఈ గ్యాలరీలో అనేక మంది ఈ కావలి పుట్టినప్పటి నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరి చిత్రపటాలు కూడా, అదేవిధంగా దేశ నాయకులు, జాతీయ నాయకులు వాళ్ళందరి చిత్రపటాలు కూడా ఈడ ఉంచి ఈ ఎవరైతే వాళ్ళు తెలియదు చిన్నపిల్లలు విద్యార్థులు అందరూ కూడా పలాని వాళ్ళు మన జాతీయ నాయకులు, పలాని వాళ్ళు మన ఎమ్మెల్యేలు అని తెలియజేసే విధంగా తెలియజేసే విధంగా మరి ఈరోజు కావలి పట్టణంలో ఒక ప్రాముఖ్యత సంతరించుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay sir, thank you. Sir, ఎలా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే? మినిమం 15,000 మంది స్టూడెంట్స్ తోటి చేస్తా అంటున్నారు. అలాగే 5 మంది దివ్యాంగులను కూడా ముఖ్య అతిథిగా పిలిచారని చెప్తున్నారు. ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
ముందుగా మా ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు కావలి నియోజకవర్గ ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా గత 30 సంవత్సరాలు ఎప్పుడూ నేను ఇలాంటి స్వతంత్ర దినోత్సవాలు ఇంత ఘనంగా ఎప్పుడూ చూడలేదు. ఇలాంటి కార్యక్రమం చూడడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ఎంతో మంది చేస్తున్నారు కానీ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించడం కావల్లో ఇది ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది. యువత కావలి యువతలో జాతీయవాదం పెంపొందే విధంగా 100 అడుగుల జాతీయ జెండా, కావలి మీద ప్రేమ ఉండే విధంగా I love కావలి అని ఐకానిక్ సింబల్తో ఇలా కావలిలో ప్రజలందరి ఐక్యత కోసం కావలిలో గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వ్యక్తులు వాళ్ళందరినీ ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయడం, మన జిల్లా నుంచి మన రాష్ట్రం నుంచి విశిష్ట సేవలు అందించిన ప్రముఖ ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలతో కృష్ణారెడ్డి గారు ప్రజల గుండెలు నిలిచిపోతారని ఇలాంటి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి చూడటం.
Okay sir, thank you. Okay, చూసాం కదా, ఇదంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. సో ఎమ్మెల్యే గారితో కూడా మనం మాట్లాడాం. మినిమం 50,000 మెంబర్స్ తోటి మేమైతే ఇది ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. 10:30కి ఓపెనింగ్ అంటే అందరూ వచ్చి దీని ఆవిష్కరణకి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ కెమెరామెన్ సాయి తోటి దివ్య, CMD news, Kavali.
Kavali నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి పట్టణ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.